హాయ్ అండి. మ్యాంగో సీజన్ అయితే అయిపోవచ్చింది కదా! ఇంకా పాప కోసం అయితే మ్యాంగో ఐస్ అయితే ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పాప అయితే ఈ మ్యాంగో ఐస్ నేనే ప్రిపేర్ చేసుకుంటాను అని చెప్పేసి మ్యాంగోని ఫస్ట్ అయితే వాష్ చేసేసుకుంది. ఇంకా పీల్ అయితే తీసిందండి. ఇంకా పీల్ తీసేసాక మ్యాంగోని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఫస్ట్లో పిల్లలు నైఫ్తో కట్ చేసేటప్పుడు మనం పక్కనే ఉంటే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్లో కదా తెలియదు కదా. ఇంకా కొంచెం కొంచెం అలవాటు అయ్యాక వాళ్ళే నేర్చుకుంటారు. పాపకైతే ఆల్రెడీ వచ్చండి కటింగు, ఇంకా అందుకని చెప్పేసి నీట్గానే చేసేసింది. ఈ సైజులో పీసెస్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మ్యాంగో పీసెస్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అదేవిధంగా కొంచెం మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న మ్యాంగో యొక్క స్వీట్ని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీనిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పాప అయితే మిక్సీ నువ్వే వేసేసే అని చెప్పేసి నాకైతే ఇచ్చేసిందండి. చూసారు కదా, ఇంట్లో ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటే దీంట్లో వేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోయినా గ్లాసులో అయితే వేసేసుకోవచ్చండి. ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ మ్యాంగో పీసెస్ లేకుండా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకున్న మ్యాంగో ప్యూరీని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో అయితే వేసేసుకోవాలి. పిల్లలు ఇంట్లో ఉంటే ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మేము చేస్తామని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. ఇంకా మా పాప కూడా అదే విధంగా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ మ్యాంగో ప్యూరీని ఐస్ క్రీమ్ మౌల్డ్స్ మొత్తంలో అయితే ఈ విధంగా అయితే ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటికైతే క్యాప్స్ అయితే పెట్టేసేసుకుందామండి. క్యాప్స్ అయితే టైట్గా పెట్టేసేసుకోవాలి, మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఈ విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్స్కి క్యాప్స్ని పెట్టేసేసుకున్న తర్వాత 6 to 8 hours పాటు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకోవాలండి.
6 to 8 hours తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో నుంచి బయటికి అయితే తీసేసాను. ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని బయటికి తీయగానే క్యాప్స్ అయితే ఓపెన్ చేయకూడదండి. ఈ విధంగా బౌల్లో వాటర్ వేసేసుకొని ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని అయితే పెట్టేసేసుకోవాలి 1-2 సెకండ్స్. ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని వాటర్లో పెట్టడం వల్ల ఈజీగా అయితే వస్తాయి. చూసారు కదా, చాలా మంచిగా అయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. పిల్లలు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మ్యాంగోస్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ ఐస్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.